శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. కళ్యాణరాముడై కోదండరాముడై సీతమ్మతో సహా కొలువు తీరిన శ్రీరామచంద్రుని దర్శించిన త్యాగరాజస్వామి వారి మధుర భావన. ముత్యాల చవికలో, ముత్యాల చవికలో ముదము మీరగను, ముత్యాల చవికలో ముదము మీరగను, సత్యవంతుడు సీతా సతీతో చల్లగను, ముత్యాల చవికలో ముదము మీరగను, సత్యవంతుడు సీతా సతీతో చల్లగను, ముత్యాల చవికలో. అద్దాల మంటపం బమరు రాఘవుని, అద్దాల మంటపం బమరు రాఘవుని, ముద్దుగారగజూచి మునులెల్ల పొగడ ముత్యాల చవికలో. అద్దాల మంటపం బమరు రాఘవుని, ముద్దుగారగజూచి మునులెల్ల పొగడ ముత్యాల చవికలో ముదము మీరగను, సత్యవంతుడు సీతా సతీతో చల్లగను, ముత్యాల చవికలో. దేవసుదతులు పట్ట దివ్య జ్యోతులను, దేవసుదతులు పట్ట దివ్య జ్యోతులను, పావనుని గుణములను పాడేరు వారు ముత్యాల చవికలో. దేవసుదతులు పట్ట దివ్య జ్యోతులను, పావనుని గుణములను పాడేరు వారు ముత్యాల చవికలో ముదము మీరగను. సత్యవంతుడు సీతా సతీతో చల్లగను ముత్యాల చవికలో. సురలు సుమముల వాన కురింపజేసి, సురలు సుమముల వాన కురింపజేసి, సరసిజాక్షుని చూసి సంతసిల్లగను ముత్యాల చవికలో. సురలు సుమముల వాన కురింపజేసి, సరసిజాక్షుని చూసి సంతసిల్లగను ముత్యాల చవికలో ముదము మీరగను. సత్యవంతుడు సీతా సతీతో చల్లగను ముత్యాల చవికలో. రాగతాళ మృదంగ రవళి బాగా, ఆ రాగతాళ మృదంగ రవళి బాగా, త్యాగరాజుడవు వేళ దయతో ఆడ ముత్యాల చవికలో. రాగతాళ మృదంగ రవళి బాగా, త్యాగరాజుడవు వేళ దయతో ఆడ ముత్యాల చవికలో ముదము మీరగను. సత్యవంతుడు సీతా సతీతో చల్లగను ముత్యాల చవికలో. ముత్యాల చవికలో. స్వస్తి.